BRS ప్రభుత్వం FRBM పరిమితి అప్పు చేసింది, దానికి మించి అప్పు చేసింది అన్నట్టు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఆరోపిస్తూ ఉన్నారు. సో దీనికి ఎట్లా చూస్తారన్న?
వాస్తవంగా ఈ ప్రభుత్వం పరిపాలన చేస్తుందో మరి అధికారులతో సమీక్ష చేస్తుందో లేదా తెలియకుంటున్నది. ఎందుకంటే అప్పుడున్న ఆర్థిక శాఖ అధికారులే ఇప్పుడు కూడా ఉన్నారు. ఈ ప్రభుత్వానికి తెలుసు, ఆర్థిక శాఖ అధికారులకు తెలుసు. ఎందుకంటే ఏదైతే వాళ్ళు ఆరోపణ చేస్తారో బీఆర్ఎస్ ప్రభుత్వం kcr గారి మీద 25% దాటింది అప్పుల శాతం అని చెప్పి వాళ్ళు ఏదైతే ఆరోపణ చేస్తా వాళ్ళో, వాస్తవంగా వీళ్ళకి అప్పులు ఎవరి అనుమతితో తీసుకుంటారు, ఏ చట్టాల కింద చేస్తారు, రాజ్యాంగంలో ఆర్టికల్ ఏమున్నది, వీళ్ళకు దాని మీద ఏమాత్రం అవగాహన లేదు. ఎందుకంటే ఆ kcr ప్రభుత్వం ఉన్న టైంలో కరోనా ప్రభావం వలన, కేంద్ర ప్రభుత్వ నిర్ణయాల వలన వాళ్ళు ఉదయ్ స్కీమ్ అని ఒకటి తీసుకొచ్చారు. ఆ స్కీమ్ వలన ఏమైందంటే పరిధి 25% దాటిందనేది వాస్తవం. అది అసెంబ్లీలో కూడా చర్చ జరిగింది. దాని మీద హరీష్ రావు గారు క్లియర్ క్లారిటీ ఇచ్చిళ్ళు. 25% దాటిందంటే వాస్తవంగా రాజ్యాంగంలో 293 ఆర్టికల్ ప్రకారం కేంద్ర అనుమతితోటి రాష్ట్రాలు అప్పులు తీసుకుంటాయి. కేంద్ర అనుమతి లేకుండా రాష్ట్రాలు అప్పులు తీసుకోవు. ఇంకొకటి, ఇప్పుడు మనం ఏదైతే వీళ్ళు చెప్తారో FRBM అంటే ఫిస్కల్ రెస్పాన్సిబిలిటీ అని బడ్జెట్ మేనేజ్మెంట్ అనేది ఇప్పుడు మనం FRBMగా పిలుస్తాం. ఆ చట్టానికి లోబడే ప్లస్ ఫైనాన్స్ కమిషన్ నిబంధనలకు లోబడే అప్పులు తీసుకొచ్చినాం. అప్పులు తీసుకొచ్చింది ఆర్థికపరమైన అధికారులు వీళ్ళ దగ్గరనే ఉన్నారు, వాళ్ళకి తెలుసు. వాళ్ళని కూర్చోబెట్టి అడిగితే వాళ్ళు చెప్తారు. వాళ్ళకి తెలిసే కావాలని ఆరోపణ చేస్తూ ఉన్నారు. ఏదైతే kcr ప్రభుత్వం ఖచ్చితంగా ఆర్థిక క్రమశిక్షణ పాటించి ఆ నిబంధనలకు చట్టాలకు లోబడి మాత్రమే అప్పులు తీసుకొచ్చిళ్ళు. ఇంకొకటి ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఒకటి ఆ రోజుల్లో ఒక స్కీమ్ ఒకటి రిఫార్మ్స్ తీసుకొచ్చింది. ఎలక్ట్రికల్ రిఫార్మ్స్ తీసుకొచ్చినప్పుడు ఏం చేసిందంటే మీరు 0.5% అప్పులు ఎక్స్ట్రా తీసుకోవచ్చు 5 ఏళ్ళ వరకు, సంవత్సరం సంవత్సరం 0.5 ఎక్కువ తీసుకోవచ్చు, 5 ఏళ్ళ సంవత్సరానికి 0.5 ఎక్కువ తీసుకోవచ్చు అని కూడా చెప్పింది. చెప్పి నిబంధన ఏం పెట్టింది, కండిషన్ ఏం పెట్టిందంటే రైతుల బోర్ బావిల కాడ మీటర్లు పెట్టాలి, వాళ్ళ ఇంటికి కరెంటు బిల్లు పెట్టాలని చెప్పి ఒక నిబంధన కండిషన్ పెట్టింది. ఈ కండిషన్ పెట్టి మీరు 0.5% అంటే మన తెలంగాణ రాష్ట్రానికి 35,000 కోట్లు ఎక్స్ట్రా అప్పు తీసుకోవచ్చు ఒకవేళ ఆ 0.5. కానీ kcr గారు ఏం చేసిళ్ళు, నా ప్రాణం పోయినా పర్వాలేదు, నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు రైతుల బోర్ల కాడ నేను మీటర్ పెట్టాను, కరెంటు బిల్ అనేది రైతుకు ఉండొద్దు, ఉచిత కరెంట్ అనేది ఉండాలని చెప్పి నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు రైతుల పక్షాన ఉంటా అని చెప్పి ఆ సవాలు మోడీకి విసిరింది ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ఆ రోజులలో kcr గారే. ఇది మనసులో పెట్టుకో. ఇది నిర్మలా సీతారామన్ కూడా అఫీషియల్గా అనౌన్స్ చేసింది ఢిల్లీ ఎలక్షన్లో మొన్న కూడా. వేరే రాష్ట్రాలు మీటర్లు పెట్టిళ్ళు, వాళ్లకు మేము ఎక్స్ట్రా అప్పులు కూడా ఇప్పించే అనుమతులు ఇచ్చినాం. కానీ ఒక తెలంగాణ రాష్ట్రంలో ఉన్నప్పుడు ఆ రోజున్న kcr ముఖ్యమంత్రి గారు మీటర్లు పెట్టడానికి ఒప్పుకోలేదు, ప్లస్ ఆ అప్పులు కూడా వాళ్ళు తీసుకోలేదు. మీ అప్పులు అవసరం లేదు, మీ 0.5% అవసరం లేదు, మాకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతులు ముఖ్యమని చెప్పింది kcr గారు అని ఇండైరెక్ట్గా మీ నిర్మలా సీతారామన్ ఈ కేంద్ర మంత్రి, ఆర్థిక మంత్రి అధికారికంగా చెప్పింది. అంటే వీళ్ళు ఇప్పుడు జరుగుతున్న ఇష్యూస్ని పక్కకు మళ్లించడానికి ఇప్పుడు SLBC టన్నెల్ కూలి అలా 8 మంది ఉద్యోగులకు సంబంధించి ఆచూకీ లేదు. హెలికాప్టర్ వేసుకొని సీఎం ఎలక్షన్ల ప్రచారానికి పోతాడు, ఇంకో ఉప ముఖ్యమంత్రి ఏమో నాకు హెలికాప్టర్ లేదని ఇంట్లో కూర్చుంటాడు. అంటే మీరు ఏంటిది సోకుల కోసం ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నది? ఆయన సోకుపడ్డాడు, నేను సోకుపడాలి, ఆయన హెలికాప్టర్ తిరుగుతాడు, నేను హెలికాప్టర్ తిరగాలి, దీనికోసమైనా ప్రజలు ఎనిమిది మంది కుటుంబాలై ఇలా వాళ్ళ పరిస్థితి ఘోరంగా ఉన్నది. కనీసం ఒక మంత్రి కానీ, అంతకుముందు మంత్రులు బీఆర్ఎస్ ఏదైనా చేస్తే వాళ్ళ మీద వాదనలు చేయడానికి ప్రెస్ మీట్ ముందుకు వచ్చేటోళ్ళు. ఇవాళ ఏ మినిస్టర్ అయినా, ప్రతి ఒక్క మినిస్టర్ అయినా అడుగుతాను, ఒక్క మినిస్టర్ అయినా అక్కడ పోయి రెస్పాండ్ అవుతాడా? ఈయన మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్తాడు, అల్లనట 5G network ఉన్నదట లోపల, బురద లోపల పోయి 5G network తోటట వాళ్ళట ఒకసారి రింగ్ అయిందట ఆయన ఫోను, తర్వాత స్విచ్ ఆఫ్ అయింది ఒక మేనేజర్ది, ఆ 5G network తోటి పట్టుకుంటాను అని చెప్తాను. అరే నువ్వు అక్కడ పోయి దానికి సంబంధించిన ఎమ్మట చర్యలు తీసుకొని వాళ్ళ ఆచూకీ తెచ్చుకునే ప్రయత్నం చేయాలి. కానీ ఇవన్నీ ఏంటి, ఇవన్నీ డైవర్ట్ చేయడానికి ప్రజలు దీని మీద ఫోకస్ పెడతారని చెప్పి మళ్ళీ అవినీతి అని గివినీతి అని. వాస్తవంగా ఆ రోజు రైతులకు సంబంధించి ఏదైతే రుణ rythubandhu, రైతు బీమా అని చెప్పి పెట్టుబడి గురించి చేసిండో, అదేవిధంగా రైతులకు ముఖ్యంగా కావాల్సింది తాగునీరు, సాగునీరు అని చెప్పి ఒక అంశము, ఇంకొకటి విద్యుత్. ఈ మూడు అంశాలు ఉంటేనే రైతు స్వచ్ఛందంగా వ్యవసాయం చేసుకుంటాడు, రైతు రాజుగా బతుకుతాడు అనే ఉద్దేశంతో ఆ రోజు చేసి నీళ్ళకు సంబంధించి అన్ని చేస్తే దాదాపు ఇవాళ కృష్ణా జలాలు ఎడిపోతానాయండి. కృష్ణా జలాలు మొత్తం ఇప్పటికీ 90% తీసుకొని పోయారు. ఇవాళ 9-10 లక్షల ఎకరాల భూములకు మనకు నీళ్లు కావాలి. 4 సార్లు ఇవాళ పొలానికి 4 సార్లు నీళ్లు పెట్టింది పంట పండదు. ఇప్పుడు ఆ 9 లక్షల ఎకరాల రైతుల పరిస్థితి ఏంది? నువ్వు కుడి కాలువ నుంచి మొత్తం నీళ్లు రోజుకు 2 నుంచి 3 టీఎంసీల నుంచి ఇప్పుడు 2 నెలల్లో 120, 130 టీఎంసీలు తీసుకుపోయి ఇలా కృష్ణాలో ఎన్ని ఉన్నాయండి? 1110 టీఎంసీల వాటర్ ఉన్నది. తాత్కాలిక ఒప్పందం ప్రకారం, కృష్ణా బోర్డు ఒప్పందం ప్రకారం 60% వాళ్లకు, 66% వాళ్ళకు, 34% మనకు తాత్కాలిక ఒప్పందం. అంటే 666 టీఎంసీలు పోవాలి. వాళ్ళు ఇప్పటికే 657 వారీలు, మనం 220 వాడినాం. అంటే మనకి ఇంకా 123 టీఎంసీల వాటర్ కావాలి, వాళ్ళకు కేవలం 9 టీఎంసీలే వాళ్ళకు రావాల్సి ఉన్నది. కానీ ఇప్పటి వరకు మనం 220 వాడినాం అంటే వాళ్ళు 420, 430 చిల్లర టీఎంసీలే వాడాలి ఒప్పందం ప్రకారం. మరి 230 టీఎంసీలు ఎక్కువ ఎట్లా వాడతారు? నీకు గురువు అయితే నీ ఇంటికి తీసుకొచ్చుకో, ఆయన కాళ్ళు కడుగు, ఆ నీళ్లు తాగుతావా, దాంతో తానం చేస్తావా, ఆయన కాళ్ళు నెత్తి మీద పెట్టుకుంటావా, సాయంత్రం ఆయన కోళ్ళు కొత్తావా, ఏమైనా చేసుకుంటావా, నీ గురువుకు చేసుకో. కానీ తెలంగాణ ప్రజల సొమ్మును తెలంగాణ ప్రజలకు వ్యవసాయానికి కావాల్సిన నీళ్ళని తీసుకుపోయి నీ గురువుకి ఎట్లా దానం చేస్తావు నువ్వు? అంటే మళ్ళీ తెలంగాణను తీసుకుపోయి ఆంధ్ర పెత్తనంలో పెట్టడానికి చూస్తానవా, బానిసగా చేయాలని చూస్తానవా? ఈ revanthreddy ఏ మాత్రం revanthreddy గారికి అవగాహన ఉండి చేస్తాడో మరి ప్లాన్డ్గా చేస్తాడో అర్థమైతలేదు. ఇది చాలా దుర్మార్గం. ఆ నీళ్లు ఇప్పుడు ఇవాళ తాగునీరు అయితే హైదరాబాద్లో ఇప్పుడు ఫిబ్రవరి లాస్టు ఇప్పుడే తాగునీరు లేదు. రేపు 30 టీఎంసీల దాకా అటు వ్యవసాయానికి ఇటు తాగునీరు కావాలి. ఎక్కడి నుంచి తీసుకొస్తావు? ఇప్పుడు
కానీ ఇక్కడ చిన్న ఆరోపణ చేస్తూ ఉన్నారు, కాళేశ్వరం ప్రాజెక్టు బీఆర్ఎస్ అవినీతి చేయడానికే కట్టారు అన్నట్టు కూడా ఒక చిన్న ఆరోపణ చేస్తూ ఉన్నారు. సో ఎట్లా చూస్తారు మొత్తానికి ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు బీఆర్ఎస్ హయాంలో ఉన్నప్పుడు జరిగిందా ఇలాంటి వాటికి ఏమైనా పాల్పడ్డారా?
వాళ్ళ ఆరోపణలు ఎవ్వి కూడా డైవర్షన్ పాలిటిక్సే. వాళ్ళు చేసిన తప్పులను కప్పిపుట్టడానికి ఇంకో మార్గం ఏదో ప్రజలలో చర్చ. 80,000 కోట్ల బడ్జెట్ ప్రాజెక్టు కాళేశ్వరం, వీళ్ళు చెప్పే అవినీతి 1,00,000 కోట్లు, అదొకటి కొట్టుడు పోయిందా, అది అబద్ధం అని చెప్పి. ఇంకొకటి ఏంటంటే కాళేశ్వరంలో ఒక చిన్న పిల్లరు క్రాక్ వస్తేనే అది పనిచేయదు, ఇది మొత్తం ఆగమాగం చేసిళ్ళు, ఇలా అవినీతి చేసిళ్ళు అని చెప్పిన వాళ్ళు ఇవాళ ఎస్ఎల్బీసీలో ఒక టన్నెలే కూలిపోయింది, అదట ప్రకృతి వైపరీత్యం అట. కాళేశ్వర పిల్లర్దేమో ఇంజనీర్లు, ప్రభుత్వాలు, మినిస్టర్లు వైఫల్యం అట, ఇదో ప్రకృతి వైపరీత్యం అంట. అంటే వీళ్ళకి అవసరం ఉన్నది ఎట్లయినా మాట్లాడతారు, వాళ్ళు బయటపడటానికి ఎట్లయినా మాట్లాడి ఏది జరిగినా తీసుకుపోయి గత ప్రభుత్వం మీద ఎత్తి అయిపోతుందంటే గత ప్రభుత్వం ఏం చేసింది అనేది రైతులకు తెలుసు, ప్రజలకు తెలుసు. ఇవాళ నువ్వు కాళేశ్వరం ప్రాజెక్టును పక్కన పెట్టకపోతే ఇవాళ గ్రౌండ్ వాటర్ లెవెల్ ఎందుకు తగ్గండి?
అవును.
ఇవాళ హైదరాబాద్కు ఆ పరిస్థితి ఎందుకు వచ్చు? ఇలా మిషన్ భగీరథతోటి మొత్తం తాగునీరుకు ఎండాకాలం ఏ రోజు కూడా సమస్య రాలే 10 సంవత్సరాలలో. ఈ సంవత్సరం ఫిబ్రవరి మాసంలో ఇంత సమస్య వస్తే రేపు హైదరాబాద్లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంది? తాగునీరుకు దాదాపు 10 టీఎంసీలు కావాలి 3 నెలల్లో, వాళ్ళకి ఎక్కడి నుంచి తీసుకొస్తారు? గ్రౌండ్ వాటర్ లెవెల్ తగ్గిపోయింది, ఇవాళనే బిందెలు పట్టుకొని పోతారు రోడ్ల మీద. అంటే ఈ ప్రభుత్వం అసలు ముందస్తు ఆలోచనే లేదు. ముందస్తుగా ఒకటి ఇది ఎప్పుడో ప్రణాళిక ఎప్పుడో చేసుకోవాలి. ఈ టన్నెల్ సంబంధించిన వర్క్స్ కానీ ఈ మరమ్మతులు కానీ ఎప్పుడో మొదలు పెట్టాలి. నువ్వు ఎండాకాలం తీరా ఎండాకాలం వచ్చి నీళ్ళు అవసరమైనప్పుడు నువ్వు చేస్తే 2-3 నెలలు పట్టే ప్రక్రియ అది. నువ్వు ఇప్పుడు చేసుకొని ఏం చేస్తావు అంటే ప్రజలకు మేము చేసినాం అనేది ఏదో ఉడతాభక్తిగా చేసినాం అనేది చెప్తారు తప్ప వాళ్ళకు చిత్తశుద్ధి లేదు. ప్రజల సమస్యలు అసలు ఏ కాలంలో ప్రజలకు ఏం సమస్యలు వస్తాయి, ఈ ఈ టైంలో ప్రజలకు వాటర్ ఎంత అవసరం, ఎన్నిసార్లు పంట పొలానికి నీళ్లు పంపాలన్నది కూడా ముఖ్యమంత్రులకు మంత్రులకు అవగాహన లేదు.
కానీ ఇక్కడ ఎస్ఎల్బిసి ఏదైతే ప్రాజెక్ట్ ఉందో బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో కూడా kcr దృష్టికి వచ్చిన సంగతి మనకు కనిపిస్తూ ఉన్నది. కానీ 42 కిలోమీటర్ల సొరంగం తీస్తే కానీ అది కూడా మన టెక్నికల్ మన భారతదేశంలో ఎలాంటి అంటే ఆ టెక్నికల్ సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు, బయట దేశం నుండి వచ్చిన వాళ్ళే వాళ్ళు దానికి సంబంధించిన టేకప్ చేస్తారని కూడా మాట్లాడాడు.
ఇగో అది అప్పుడు
సో పాసిబుల్ అవుతుందా? ఎందుకు టేకప్ చేయలేదు? ఇప్పుడు ఈ ప్రభుత్వం వాళ్ళు ఎందుకు చేస్తూ ఉన్నారు?
అసలు అది అప్పుడు ఏదో వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజులలోనే ఏదో పెద్ద మిషన్ పెడతాం, దానికి ఎక్కువ సొరంగ మార్గం అని చెప్పి మొత్తం అడవిలో చుట్టూ తిప్పుకొచ్చి అది చేసి ఇది చేస్తా, ఏది చేసినా ప్రజలకు రైతులకు ఇమీడియట్గా ఉపయోగం ఉండేది చేయాలి. ఒక పైసా పెడతాను అంటే ఆ పైసా మీద నీకు అక్కడ అవుపడాలి, ఆ పైసా పెట్టుబడితోటి ఒక 10 ఏళ్ళు 20 ఏళ్ళు రైతులకు ఉపయోగం పడేది ఉండాలి. ఏదో నామమాత్రంగా చేసిన మిషన్ పోతుందంట అంటే నువ్వు అడవిలో ఎక్కడికి పోయిందో అది, నువ్వు ఇన్ని కిలోమీటర్ల బురద వచ్చింది, అలా ఇలా వాళ్ళు ఉద్యోగులు పోయి ఇంకా లోపలికి పోతే ఎంతమంది ఉద్యోగుల ప్రాణాలు పోతాయో దాని పరిస్థితి తెలవకుండా, దాని అంచనా తెలవకుండా, దాంట్లో ఉన్న ప్రాబ్లం తెలవకుండా మీరు ఇష్టం వచ్చినట్టు చేసుకుంటా పోతే ఇలా ఇప్పుడు ఉమ్మడి వరంగల్ జిల్లా మంత్రులు కూడా అక్కడ పోయి ఛాయల కాడ ఫోటోలు దిగుడు, ఇక్కడ అడవిల కాడ ఫోటోలు దిగుడు, అది ఇది యాక్టింగ్లు చేసిళ్ళు. ఇలా మరి 8 మంది ప్రాణాలు ఆడ ఉన్నాయో ప్రాణాలు పోయినాయో తెలియదు, వాళ్ళు ఉన్నారో లేదో, వాళ్ళ కుటుంబాల పరిస్థితి ఏం లేదు. ఒక్కరు కూడా ప్రెస్ మీట్ పెడతలేరు, ఒక్కరు కూడా ఆడికి పోయి పరామర్శిస్తలేరు, వాళ్ళ కుటుంబాల దగ్గర పోలే, ఆ సంఘటన జరిగిన ప్లేస్కు పోలే. అంటే ఈ మంత్రులు ఫోటోలకు ఫోజులు ఇచ్చి ప్రజలను ఏదో మాకు సోషల్ మీడియాలో కొద్దిగా హైప్ క్రియేట్ అయింది, పైసలతోటి హైప్ క్రియేట్ చేసుకున్నారు. నేను ఒకటి చిన్నది పోయి ఆడ ఒక పేదింట్లో పోయి ఫోటో దిగితే ఓ లక్షల వ్యూస్ వస్తాయి, లక్షల మందిలో నాకు ఏదో ఒక విధంగా అది జరుగుతుందన్న అవగాహనతోటి చేసిన వాళ్ళు ఇలా అసలైన సంఘటన జరిగింది ఎందుకు పోరు? ఇక్కడ ఉమ్మడి వరంగల్ జిల్లా ఉన్న Sithakka ే పోవాలి, మీరు ఎన్ని ఫోటోలకు ఫోజులు ఇచ్చిళ్ళు, మరి ఆ సంఘటనకు ఎందుకు పోతలేరు?
అవును.
ఏ కొండమురళి కొండ సురేఖ కంటే మరి ఆ పరిపాలన మీద అవగాహన ఉండదు వాళ్ళకు. కోమటిరెడ్డి ఒకటి చెప్తాడు, uthamkumarreddy ఒకటి చెప్తాడు. ఉప ముఖ్యమంత్రికి ఏమన్నా కొంచెమన్నా జ్ఞానం ఉండాలి. హెలికాప్టర్ లేకపోతే పోవా నువ్వు? ఈయన హెలికాప్టర్ పట్టుకొని ఎన్నికల ప్రచారం, ఈ ఎన్నికల ప్రచారానికి పోయే పరిస్థితి అది ఒక చాలా దుర్మార్గమైన సంఘటన.
అవును.
అది అది మనం ఊహించకుండా జరిగింది. ఏదో సరే మీరు ఏం చెప్తారో చేయకుండా కానీ వాళ్ళ ప్రాణాలకు రక్షణ ఇవ్వాలి. ఒకవేళ వాళ్ళ ప్రాణాలు కోల్పోయి ఉంటే కనుక వాళ్ళ కుటుంబాల కన్నా రక్షణ ఇవ్వాలి, వాళ్ళకు కొద్దిగా బల ధైర్యం అన్నా చెప్పాలి కదా. ఏ మాత్రం అసలు ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది అన్నది అర్థం కాకుండా ఉన్నది. ప్రజలను ఏం చేద్దాం అనుకుంటారో, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఎటు తీసుకుపోదాం అనుకుంటారో. వాస్తవంగా వాళ్ళు 7 ఎంపీలు ఉన్నారు, వీళ్ళు 7 ఎంపీలు ఉన్నారు. పార్లమెంట్కి పోయి ఏం చేస్తారు? గడ్డి బీక్తాలా, ఇంట్లో చెక్క భజన చేస్తాలా వీళ్ళు?
అవును. అవును.
ఇక్కడ కృష్ణా బోర్డుని ఎందుకు నిలదీస్తలేరు వీళ్ళు ఎంపీలు?
అవును.
త్రిసభ్య కమిటీని ఎందుకు కూర్చోబెడతలేరు? వాళ్ళ ముందు డిమాండ్ ఎందుకు పెడతలేరు? ఈ నీళ్ళకు సంబంధించిన చాలా పెద్ద ఇష్యూ. ఇమీడియట్గా మీరు ఎందుకు ఆపరు? పోతిరెడ్డిపాడెం కాడ తరలిస్తున్నట్టు నీటిని ఆపేయాలి, ఏమంటే ముచ్చుపరి కాడ ఎత్తిపోతున్న నీళ్ళని ఆపాలి, కుడి కాలువను మూయమని చెప్పాలి. ఇవాళ చేతులు కృష్ణా బోర్డు చేతులు ఎత్తేసింది. రేపు మనకు నీళ్ళు ఎట్లా ఉన్నారు? ఈ 132 టీఎంసీలు ఉన్నాయి, 50 టీఎంసీలు శ్రీశైలంలో ఉన్నాయి, 50 టీఎంసీలు నాగార్జున సాగర్లు ఉన్నాయి. 100 టీఎంసీలల్లో మనకు కావాల్సింది 123 టీఎంసీలు, అంటే 23 టీఎంసీలు పోయినాయి. ఇప్పుడు 100 టీఎంసీలల్లో మీరు ఆపకపోతే వాళ్ళు రోజుకు 2-3 టీఎంసీలు తీసుకుపోతారు. అంటే 100 టీఎంసీలు దాదాపు వాళ్ళు 30-40 రోజులలో ఒడగొడతారు మీరు ఆపకపోతే. రేపు మరి మనకు జీరో.
గ్రౌండ్ లెవెల్ పడిపోతే మళ్ళీ 2-3 ఏళ్ళ వరకు కూడా మన గ్రౌండ్ లెవెల్ వర్షాలు దేవుడు కరుణిస్తే తప్ప వర్షాలు అది లేదు. ఇప్పటి వరకు కూడా కాలువల ద్వారా నీళ్లు పోయింది లేదు. బోరు బావుల కాడ మీటర్లు పెట్టని ఆయన చెప్తాడు, ఈ ఎంపీలు పోయి ఆడ ప్రశ్నించరు. అదే ఈ నేషనల్ పార్టీ ఎంపీలు కాకుండా ఉంటే, ఇదే స్థానిక పార్టీకి సంబంధించిన ఎంపీలు ఉండేది ఉంటే పార్లమెంటును మొత్తం గడగడలాడించి మన యొక్క అస్తిత్వం, మనకు సంబంధించిన హక్కులు, మన ప్రజలకు సంబంధించిన హక్కులు అక్కడ ఆడ కొట్లాడి తీసుకొచ్చేటోళ్ళు. ప్రజలు గమనిస్తారు, తప్పు చేసినాం అనే ఫీలింగ్లు ఉన్నారు. ఈ వీళ్ళు ఏం చేస్తారు? సెంట్రల్ మినిస్టర్ ఇద్దరు ఉన్నారు, 7 ఎంపీలు ఉన్నారు. ఏం చేస్తారు? మీరు చంద్రబాబు కింద పనిచేస్తారా లేకపోతే మోడీ కింద పనిచేస్తారా? చంద్రబాబు చెప్పినట్టు మీరు ఎట్లుంటారు? పోయి ఆడ పండుకోపోరి, ఆ కుడి కాలువకు పండుకోర్రి, మీరు ఆడ పోయి నార్త్ సార్ కృష్ణా జిల్లాల కుడి కాలువ దగ్గర పండుకోర్రి, పండుకొని ఆపుర్రి. తెలంగాణ మీద మీకు నిజమైన ప్రేమ ఉంటే, తెలంగాణ ప్రజల మీద, తెలంగాణ రైతుల మీద నిజమైన ప్రేమ ఉంటే మీరు పోయి అడ్డం పట్టుకోడి. మీ ప్రాణాలు పోతే మేమే చూసుకుంటాం. రేపు అమరవీరుడు తెలంగాణ కోసం కష్టపడ్డాడని చూసుకుంటాం మేము. తెలంగాణ ప్రజలు మేము ఎంటుంటాం, మీరు పోయి అడ్డం పండుల్లి, మీ వెనక మేము ఎందుకు రాం? ప్రజల పక్షాన ఉన్నప్పుడు రాజకీయాలు పక్కన పెట్టొస్తాం ఎవరు నిలబడ్డా. కానీ మీరు ఏం చేస్తారు? ఇంట్లో కూర్చొని ఒకరు ఒకరు వాటాలు మాట్లాడుకొని భజన చేసుకుంటారు, దావతులు చేసుకుంటారు. ఇదా ఎందుకనా తెలంగాణ రాష్ట్రం kcr గారు తీసుకొచ్చింది? మీరు తీసుకుపోయి మళ్ళీ వాళ్ళ బానిసత్వానికి పెడతానుక. ఇంత దుర్మార్గమైన పాలన అయితే అసలు వీళ్ళు ఏం ఆలోచిస్తారో, ఏం చేద్దాం అనుకుంటారో. మరి ఇంకా ఇంకొకసారి నాకు అవకాశం రాదు, వచ్చిన ఈ 5 ఏళ్ళు దోసుకొని తిని పోదాం సప్పుడే. కానీ ఈ మొన్న కాంగ్రెస్ 2 ఎలక్షన్ రాష్ట్రానికి ఈ నుంచి సొమ్ము తీసుకుపోయి ఇస్తాడు. అంటే నువ్వు ఈ రాష్ట్రం సొమ్మును ఎట్లా తీసుకుపోతావు వాడికి నువ్వు? ఈయన నలుగురిని వసూళ్ళని పెట్టుకుంటాడు, నలుగురు వసూలు తీసుకుపోయి ఈయన పదవి కాపాడుకుంటాడు. ఎవరి సొమ్మును ఎవడు తీసుకుపోతాడు? ఎక్కడికి తీసుకుపోతాను? వాళ్ళ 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 కాళ్ళ కిందికి ఎందుకు పోవాలి? అదే ఇక్కడ తెలంగాణ ప్రజలు కనుక తప్పు చేసినామనే ఫీలింగ్ ఉన్నాడు, భవిష్యత్తులో ఖచ్చితంగా నేషనల్ పార్టీలకు చేస్తే మనల్ని అణిచిదొక్కే ప్రయత్నం చేస్తారు. కాబట్టి స్థానిక పార్టీలను గెలిపించుకుంటే మన హక్కుల కోసం పోరాడే అవకాశం ఉంటుందని చెప్పి ప్రజలు ఆలోచిస్తారు. సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు.
కానీ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాల్లో భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని కరెంటు సమస్యలు రాకుండా ఉండడం కోసం దానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేశామని టీఆర్ఎస్ నాయకులు చెప్తా ఉన్నారు. కానీ ఎందుకు ఈ ప్రభుత్వం వచ్చి 8 నెలలు అంటే సంవత్సరం 14 నెలలు అవుతా ఉన్నది, ఎందుకు కరెంటు షార్టేజ్ వచ్చిందంటే ఏమని చెప్తా ఉన్నారు?
వాస్తవంగా వీళ్ళు కరెంటు సంబంధించి కూడా అసెంబ్లీలో ఒక స్టూడెంట్స్ కూర్చోబెట్టి చెప్పిండు హరీష్ రావు. వాస్తవంగా kcr గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడంగానే, ప్రభుత్వం టీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలోకి రాగానే ఫస్ట్ ఆలోచించిన విషయం రైతులదే.
రైతులు
రైతులు ఆలోచించి rythubandhu పెట్టిండు, రైతు బీమా పెట్టిండు, రుణమాఫీ కూడా చేసిండు 2 దఫాల. ఈయన మొన్న revanthreddy రుణమాఫీ విషయం ఆయనే ప్రెస్ మీట్లో 28,000 కోట్లు 2 దఫాలలో చేసిండు kcr గారు అనే అఫీషియల్గా ఒక ముఖ్యమంత్రి హోదాలో ప్రెస్ మీట్ పెట్టి సచివాలయంలో చెప్పిండు. మొన్న బహిరంగ సభలో, నారాయణపేట బహిరంగ సభలో ఏం చెప్తాడు? 18,000 కోట్లే చేసిండు అంటాడు. అంటే నీకు గుర్తుంటలేదా? అసలు ప్రభుత్వంలో ఉన్నావా నువ్వు? ఆ ముఖ్యమంత్రి హోదాలో ఉండి అధికారులు నీకు చెప్తలేరా? వాళ్ళు చెప్పింది నువ్వు వింటలేవా? ఆ డేటా తీసుకొని మా ఒకవేళ ప్రెస్ మీట్కి వచ్చేది ఉంటే డేటా చదువుకోని అన్నారా? నువ్వు చెప్పింది ఏందో అబద్ధాలు చెప్పంటలేము, నిజాలు చెప్పంటలేము. నువ్వు చెప్పింది ఏదో నువ్వు మళ్ళీ చెప్పే ప్రయత్నం చెయ్యి. నువ్వు ఒక 3 సార్లు ప్రెస్ మీట్ పెడితే 3 సార్లు ఒకటే అంశానికి 3 విధాలుగా చెప్తావా? 3 డేటాలు ఉంటాయా? అంటే అవగాహన లేదు. వాస్తవంగా kcr గారు ఆ రోజు ఖచ్చితంగా వీటన్నిటికీ తాగునీరైనా సాగునీరైనా రైతుకు మన దగ్గర ఏంటంటే మన వాటరు కెనాల్స్ కాలువలు కృష్ణానది జలాల కంటే మన భూభాగం కొంచెం ఎత్తులో ఉంటుంది. కాలువల ద్వారా ప్రవహించే నీరు కంటే మనం ఎక్కువ బావిల ద్వారా బోర్లు బావి ద్వారా డిపెండ్ అవుతాం. దానికి ఏం కావాలి? కరెంట్ అనేది కావాలి. ఆ రోజులలో 6 గంటల కరెంట్ అని చెప్పేది, 2 గంటలు కూడా ఇవ్వకపోయేది. ఆ 2 గంటలు నైట్ ఎప్పుడో ఇచ్చేది. ఆ ఇచ్చినప్పుడు నైట్ పోయినప్పుడు పాములు కుట్టుడు, తేలు కుట్టుడు, ఇది అయి రైతులకు ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో ఖచ్చితంగా ఈ ట్రాన్స్కో డిస్కమ్ వ్యవస్థలను బలోపేతం చేస్తేనే రైతుకు కరెంటు విషయంలో కానీ ఏ విషయంలో, ఒక రైతుకు కరెంటు విషయమైనా కాదు, ఇప్పుడు ఇండస్ట్రియల్స్ కూడా 24 అవర్స్ నడితేనే వాళ్ళు ఇండస్ట్రియల్ ఉంటుంది, ఉపాధి ఇస్తారు. అన్ని వాణిజ్య పరిశ్రమ రంగాలు అన్నీ ఆలోచించి విద్యుత్ రంగాన్ని డెవలప్ చేయాలనే ఉద్దేశం ఈ రెండు ట్రాన్స్కోను డిస్కమ్ వ్యవస్థలను డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఇమీడియట్గా 37,911 కోట్లు పెట్టుబడి పెట్టి ఆ రెండు వ్యవస్థలను బలోపేతం చేసిండు. ఆ రోజు ఎన్ని ఉండే ట్రాన్స్కో వ్యవస్థలో కీలకమైన సబ్ స్టేషన్లు ఏముంటాయంటే 400 kV sub స్టేషన్లు కీలకంగా ఉంటాయి.
అవును.
మన రాష్ట్రం ఏర్పడ్డప్పుడు ఎన్ని ఉన్నాయి? 2 ఉన్నాయి మన ప్రాంతంలో. వాటిని 23 చేసిండు. దాదాపు 12-13 రేట్లు, మామూలు విషయం కాదు అది. 400 kV sub స్టేషన్లో 2 నుంచి తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వం ఏర్పడంగానే 23 తీసుకొచ్చిండు. తర్వాత 220 kV sub స్టేషన్లు అవి 55 ఉండే 91 చేసిండు. తర్వాత మనం లైను EMT line ఎంత ఉండే? 16,000 కిలోమీటర్లు ఉండే, 28 కిలోమీటర్లు డబుల్ చేసిండు.
అవును. డబుల్ చేసి.
ఇదంతా ఎక్కడి నుంచి పోయింది? తర్వాత మన డిస్కమ్లు ఉండే సబ్ స్టేషన్లు ఏముంటాయి? 33 kV sub స్టేషన్లు ఉంటాయి. అవన్నీ 3,000 పెంచిండు, 2,000 ఉండే 5-6 వేలు చేసిండు. అది మామూలు విషయం కాదు. నువ్వు పెట్టుబడులు పెడితే నీకు అక్కడ వ్యవస్థ కనపడుతుంది, పరిశ్రమ యూనిట్స్ కనపడుతున్నాయి. ఈ యూనిట్స్ ఏదో ఇవాళ రేపు అయ్యేటి కాదు. ఈ నువ్వు 50-60 ఏళ్ళు ఈ థర్మల్ ప్లాంట్లు మనం మెయింటైన్ చేసుకుంటావు. అదేవిధంగా నువ్వు మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు మనది ఎంత ఉత్పత్తి సామర్థ్యం ఎంత? 7,700 చిల్లర ఉన్నది. ఇవాళ kcr గారు ఈ వ్యవస్థ బలోపేతం చేసినాక ఎంత అయింది? 18,800, అంటే దాదాపుగా 19,000 మెగావాట్ల సామర్థ్యం ఉన్నది ఉత్పత్తి సామర్థ్యం. మామూలు విషయం కాదు. 24 గంటల కరెంట్ వచ్చిందంటే వట్టిగా కూర్చొని ఆర్డర్ చేస్తే రాలే. దానికి చరిత్రలో నిలిచిపోయే విధంగా దేశంలోనే మొదటి రాష్ట్రం 24 గంటల కరెంటు ఇచ్చి చూపెట్టి.
అప్పుడు పాసిబుల్ అయిందని చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఎందుకు కాలేదంటే ఎట్లా చూస్తారు దీన్ని?
ఇప్పుడు వాస్తవంగా వాళ్లకు ఈ ప్రభుత్వం మీద ఎవరైతే మనకు ఈ ఒప్పందాలు చేసుకుంటారో, ఈ దీనికి సంబంధించి ఎవరైతే టెండర్కి వస్తారో, పరిశ్రమలైనా ఎవరైనా మనకు ప్రైవేటు పెట్టుబడి సంస్థలు తోడ్పాటుతోటి కొన్ని ముందుకు పోతాయి ప్రభుత్వం.
అవును.
వీళ్ళని నమ్మే పరిస్థితులు లేవు. వీళ్ళు బకాయిలు ఎటు తీసుకుపోతారు? ఎలక్షన్లకు పైసలు తీసుకుపోతారు, ప్రభుత్వ పైసలు, ప్రజల పైసలు తీసుకుపోయి కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ మెయింటైన్ చేసి వస్తాడు ఈయన పదవి కోసం. ఈ పైసలన్నీ అటు పోయినాక ఇక్కడ పెట్టుబడులు ఎక్కడ ప్లాంట్లను అక్కడ ఆపేసి ఉత్పత్తి యూనిట్లను అన్నింటినీ నడపకుండా చేస్తే ఉత్పత్తి ఎక్కడి నుంచి వస్తుంది? నువ్వు కరెంటు ఇవ్వాలి, నువ్వు పొద్దున్నే తీన్మార్ మల్లన్న మార్నింగ్ న్యూస్లో ఆయన లైవ్ చేస్తానే కరెంటు పోయింది.
అవును.
మన దొంగ మాటలు చెప్తాను, ఆయనే ప్రభుత్వాన్ని నిలదీసిండు.
అవును.
మనం 24 గంటల కరెంట్ ఇస్తానంటాను, ఇగో నేను మార్నింగ్ షో చేస్తా అంటేనే నేను ఎమ్మెల్సీగా ఉన్నా, కరెంటు పోయింది, నేను ఏం చెప్పాలా అని అన్నాడు పొద్దున్నే ఇవ్వాల లైవ్లో అన్నాడు.
లైవ్లో. అవును. అవును. అవును.
అంటే అగో అది పరిస్థితి. వాళ్ళను ప్రజలు నమ్మే పరిస్థితి లేదు, వ్యవస్థ నమ్ముతలేదు, ఆటోమేటిక్గా కాంట్రాక్టర్లు నమ్ముతలేరు. ఎందుకంటే వీళ్ళు రేపు ఏం చేస్తారో, వీడు కాంట్రాక్ట్ చేస్తాడు, వాని పైసలు అయితే వానికి ఇవ్వాలి కదా. ఎవడో పెద్ద సంస్థ వస్తుంది, ఏదో విధంగా చేస్తుంది, వాని పైసలు వానికి ఇవ్వాలి కదా. ఇవ్వకపోతే ఏమవుతుంది? ఈ పైసలు తీసుకుపోయి ఎన్నో పెట్టి ఆవురాబాయ్ ఆవురాబాయ్ అంటే వీడు రేపు సచ్చే పరిస్థితి వస్తుంది. లేకపోతే వాడు విత్డ్రా చేసుకుంటాడు ఒప్పందం. ఇప్పుడు ఈ రేసు కూడా అదే కదా, ఈ రేస్ అయింది పరిస్థితి కూడా అదే.
కానీ ఇక్కడ చిన్న ఆరోపణ చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం విడుదల చేసిన శ్వేతపత్రంలో విద్యుత్ ఒప్పందంలో యాదాద్రి భద్రాద్రి ప్లాంట్లలో 10,000 కోట్లు అప్పు చేసినట్టుగా ఆరోపిస్తా ఉన్నారు. దీనికి ఎట్లా చూస్తారు?
ఇప్పుడు మొత్తం ఆ రోజు kcr గారు విద్యుత్ వ్యవస్థ బలోపేతానికి ట్రాన్స్కో డిస్కామ్లలో పెట్టిన పెట్టుబడి ఇన్వెస్ట్మెంట్ 37,911 కోట్లు. అది లైవ్లో హరీష్ రావు దాని పత్రమే రిలీజ్ చేసి వీళ్ళ ముందు పెట్టిండు. అరే అసెంబ్లీలో చర్చ పెడితే పెట్టిండు వీళ్ళ ప్రభుత్వం వచ్చినాక. నువ్వు భద్రాద్రిలో 270 మెగావాట్ల సామర్థ్యం ఉన్న ఉత్పత్తి కేంద్రాన్ని 4 పెట్టిళ్ళు. దాన్నే భద్రాద్రి థర్మల్ ప్లాంట్ 1020 thermal plant అవి నిర్మించి ఓపెన్ చేసిళ్ళు, ఆడ కనపడుతుంది.
థర్మల్ ప్లాంట్. అవును.
ప్లస్ నువ్వు యాలాద్రిది 1000 మెగావాట్ల సామర్థ్యంతో ఒక యూనిట్ నిర్మాణం జరిగింది.
నిర్మాణం జరిగింది.
ఈ రెండు కనపడుతున్నాయి. నువ్వు ఆ సోలారు విద్యుత్ ఉత్పత్తి ఎంత ఉండే అన్నప్పుడు దాదాపుగా 50 లోపు, అంటే జీరో లెక్కే. ఇలా 6,000 ఉత్పత్తి ఉన్నది మన రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో. ఇవన్నీ ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? ఇది ఉన్నదే 37,000 కోట్లు. ఇన్ని ప్లాంట్లు వచ్చినాయి, ఇవి వచ్చినాయి, లైన్లు పెంచినాం, సబ్ స్టేషన్లు పెంచినాం, ఇవన్నీ పెట్టుబడి అన్నాయి. ఇక ఉన్న పెట్టుబడి పెట్టాల సగం అవినీతి జరిగిందంటే ఈ ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి తెచ్చిపెట్టిల్లా పైసలు? ఈ వీళ్ళు ఏది చేసినా దానికి ఆధారాలు లేకుండా ఏదో ప్రెస్ ముందు కూర్చుంటే ఒక మంత్రి ఒకటి మాట్లాడతాడు, ఒక మంత్రి ఒకటి మాట్లాడతాడు, ఏం లేదు. ఎవరు మాట్లాడితే వాళ్ళను రాత్రి పోలీసులు రావాలి, ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళకు రాత్రి పోలీసులు రావాలి, వాడిని తీసుకుపోయి సాటుగా కూర్చోబెట్టి వాడిని బెదిరించి నీ ఫ్యామిలీని అది చేస్తాం ఇది చేస్తాం అంటే భయపెట్టుడు తప్ప వాళ్ళు కరెక్ట్గా ప్రజలు ప్రశ్నిస్తారు, ప్రతిపక్షం ప్రశ్నిస్తుంది, వీటిని తీసుకోవాలి, వీటి మీద రివ్యూలు పెట్టి వీటి పరిష్కారం విధంగా ప్రభుత్వం పోవాలన్న చిత్తశుద్ధి లేదు, వాళ్ళకి ఆ ఆలోచనే లేదు.
అవును. అవును.
ఇప్పుడు ఏమైందంటే ప్రజలల్లో బాగా వ్యతిరేకత వచ్చింది. ఆ వ్యతిరేకతతోటి వీళ్ళు ఒకరి మీద ఒకరు మాటలు అనుకుంటారు తప్ప ఆ వ్యతిరేకతను ఎట్లా హ్యాండిల్ చేయాలి, ఏ జిల్లాలో ఏ సమస్యలకు వ్యతిరేకత వస్తుంది అనేది కూడా అవగాహన లేకుండా పోయింది. ఆ అవగాహన లేకుండానే గంత పెద్ద దేశమే చూసే సంఘటన జరిగితే కూడా ముఖ్యమంత్రి పోలేదంటే ఇక అది ఎంత సిగ్గుసేటో ఆలోచించండి. తెలంగాణ ప్రజలుగా ఈ దేశంలో మనం సిగ్గుపడదాం వీడు పోనందుకు. కానీ వాళ్ళకు అవగాహన కూడా కనీసం మంత్రులనన్నా మీరు పోర్రి నేను వస్తా అని కూడా చెప్పేది లేదు. నువ్వు హెలికాప్టర్ పట్టుకపోయినావు నేను ఎందుకు పోతాను, ఇంకో ఆయన ఇంట్లో కూర్చుంటాడట. గిది పరిస్థితి.